అలైన్స్ క్లబ్ ఆఫ్ కాకినాడ స్వాతి హెల్పింగ్ హ్యాండ్స్ ఆధ్వర్యంలో కాకినాడ గాంధీనగర్ ఒంటిమామిడి జంక్షన్ వద్ద క్లబ్ కోశాధికారి అలై కొత్త శ్రీరాములు రత్న మెడికల్ షాప్ వార్షికోత్సవం సందర్భంగా చలివేంద్రం ఏర్పాటు చేశారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డిస్టిక్ గవర్నర్ అలైవనం శ్రీనివాసరావు, విశిష్ట అతిథిగా Alliance Clubs International membership extension chairman అలై డాక్టర్ చప్పిడి వెంకటేశ్వరరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ చప్పిడి మాట్లాడుతూ, ఈ వేసవిలో ఎండ తీవ్రత చాలా ఎక్కువగా ఉందని, ఈ వేడికి తట్టుకోవాలంటే తరచూ మంచినీరు, మజ్జిగ వంటి పానీయాలు తీసుకోవడం చాలా అవసరమని, ఇటువంటి సమయంలో చలివేంద్రాల ద్వారా మజ్జిగ పంపిణీ చేసి బాటసారుల దాహార్తిని తీర్చడం చాలా అభినందించదగ్గ విషయమని అన్నారు. అలాగే ఈ నెల పదమూడవ తేదీన జరగబోయే ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ కూడా ఓటు హక్కును వినియోగించుకోవాలని, పదమూడున జరగబోయే ప్రజాస్వామ్య పండుగలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం అవుదామని పిలుపునిచ్చారు. అనంతరం డిస్టిక్ గవర్నర్ శ్రీనివాస్ మాట్లాడుతూ, స్వాతి హెల్పింగ్ హ్యాండ్స్ క్లబ్స్ అనేక రకాల సేవా కార్యక్రమాలు చేస్తూ ముందుకు వెళ్తోందని, రాబోయే రోజుల్లో మరెన్నో సేవా కార్యక్రమాలు చేయాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో కొత్త శ్యామల, దివ్యేష్, అలైవనం ఉపేంద్రనాథ్, శ్రీను, చోటు తదితరులు పాల్గొన్నారు.
స్వాతి హెల్పింగ్ హ్యాండ్స్ కాకినాడ ట్రెజరర్ అయిన కొత్త శ్రీరాములు గారి అధ్యక్షతన మరి ఈ రోజుని మజ్జిగ పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి రత్న మెడికల్స్ ఏర్పాటు చేసి మరి ఈరోజు ఓపెనింగ్ డే సందర్భంగా మరి మెడికల్ మరి మజ్జిగ పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇలాంటి వాతావరణంలో మరి మజ్జిగ పంపిణీ కార్యక్రమం చాలా ముఖ్యంగా ముఖ్యం. మరి అనేక మంది మరి ఎండ తీవ్రతను తట్టుకోలేక ఆడుతున్నారు. అలాంటి సమయంలో మరి మజ్జిగ కార్యక్రమం చాలా ముఖ్యం. ఎలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నటువంటి కొత్త శ్రీరాములు గారికి ప్రత్యేకమైన అభినందనలు. Alliance club of Swathi helping hands ఆధ్వర్యంలో రత్న మెడికల్స్ ఇవాళ ఓపెనింగ్ డే సందర్భంగా ఈరోజు మా కొత్త శ్రీరాములు గారు, మా క్లబ్ ట్రెజరర్ అయినటువంటి కొత్త శ్రీరాములు గారు ఆధ్వర్యంలో ఈ రోజు ఇక్కడ మజ్జిగ పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేయడం దాహార్తులకు. ఈ ఎండలు రోజు నలభై నలభై రెండు డిగ్రీలు ఉన్న ప్రస్తుత పరిస్థితుల్లో ఈ మజ్జిగ పంపిణీ అనేది దాహార్తులకు చాలా అవసరం. అంచేత ఇక్కడ ఈ కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. అలాగే ప్రతి చోట ఈ కార్యక్రమాలు పెట్టడానికి అలయన్స్ క్లబ్ ద్వారా మేము ప్రయత్నిస్తామని తెలియజేస్తున్నాము. ప్రతి ఒక్కరూ కూడా రేపు పదమూడో తారీఖుని ఈ ఓటు హక్కుని ఖచ్చితంగా వినియోగించుకోండి. మన భారతదేశ గౌరవాన్ని కాపాడండి, అలాగే మన ఆంధ్రప్రదేశ్ గౌరవాన్ని కాపాడండి. ప్రతి ఒక్కరూ కూడా ఓటు హక్కు వినియోగించుకోండి. ముఖ్యంగా యువత, ఎంప్లాయీస్ అందరూ కూడా ఈ ఓటు హక్కును మాత్రం వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను.